హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియో ద్వారా Indian Rhino Vision two thousand five ఖడ్గమృగాలు, భారతదేశంలో ఖడ్గమృగాల పరిస్థితి ఏమిటి, అదేవిధంగా ప్రపంచంలో దాని యొక్క పరిస్థితి ఏమిటి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చర్యలు తీసుకున్నాయి మొదలగు విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. Indian Rhino Vision two thousand five. ఖడ్గమృగాలు ప్రస్తుతం ఇండో నేపాల్ టెరాయి ప్రాంతంలో, పశ్చిమ బెంగాల్ ఉత్తర ప్రాంతం మరియు అస్సాంలో నివసిస్తున్నాయి. ఇది కీస్టోన్ జాతికి మంచి ఉదాహరణ. ఖడ్గమృగాల status I U C N red list vulnerable కేటగిరీలో ఉంది. ఈ ఐయుసిఎన్ గురించి లాస్ట్లో వివరిస్తాను. రెడ్ లిస్ట్ గురించి మరియు వల్నరబుల్ గురించి, ఇది ఎన్నో కేటగిరీ, ఈ కేటగిరీలో ఇంకేమేమి ఉన్నాయి అనేది ఈ ఇది ఇది ఈ వీడియోలో చివరిలో చూద్దాము. సైటిస్ అపెండిక్స్ వన్లో ఉంది. ఖడ్గమృగాలు వల్నరబుల్ కేటగిరీలో చేర్చారు. ఐయుసిఎన్ రెడ్ లిస్ట్లో వల్నరబుల్ కేటగిరీలో చేర్చారు. ఖడ్గమృగాలను సైటీస్ ఒప్పందంలో అపెండిక్స్ వన్లో చేర్చారు. అదేవిధంగా భారతదేశంలో వన్యప్రాణి సంరక్షణ చట్టంలో షెడ్యూల్ వన్లో చేర్చడం జరిగింది. ఈ విజన్ అమలుపరిచేది అటవీ పర్యావరణ విభాగం అస్సోం, అస్సోం రాష్ట్ర ప్రభుత్వం, బోడో స్వయం ప్రతిపత్తి మండలి. దీనికి ఆర్థిక సహాయం అందించేది W W F, International Rhino Foundation, U S A, Asia Rhino and Elephant Action Strategy India. దీని ప్రధాన లక్ష్యం అస్సాంలోని వన్ హార్న్డ్ సంఖ్యను ఏడు రక్షిత ప్రాంతాలలో మూడు వేలకు పెంచడం. ఏడు రక్షిత ప్రాంతాలలో మూడు వేలకు పెంచడం. నోట్: రెండు వేల ఇరవై రెండు జనవరి నాటికి ఆరు రెండు వేల ఇరవై రెండు జనవరి నాటికి అస్సాంలోని పొబితోరా సాంక్చురీ నుండి పన్నెండు, కజిరంగా నేషనల్ పార్క్ నుండి పది రైనోలను మానస్ బయోస్పి బయోస్పియర్ రిజర్వ్ అస్సాంలోకి తరలించారు. అస్సాంలోని పొబితోరా సాంక్చురీ నుండి పన్నెండు, కజిరంగా నేషనల్ పార్క్ నుండి పది రైనోలను మానస్ బయోస్పియర్ రిజర్వ్లోకి తరలించారు. రెండు వేల పద్దెనిమిది నాటికి రైనోల జనాభా సుమారు రెండు వేల నాలుగు వందల పదమూడు. ప్రస్తుతం దేశంలోని అస్సాం నాలుగు రక్షిత ప్రాంతాలలో రైనోలు ఉన్నాయి. అవి కజిరంగా, మానస్, పొబితోరా, వరంగ్ నేషనల్ పార్క్. ప్రస్తుతం దేశంలోని అస్సాంలో నాలుగు రక్షిత ప్రాంతాలలో రైనోలు ఉన్నాయి. అవి కజిరంగా, మానస్, పొబితోరా, Orang National Park. D N A finger printing ద్వారా D N A printing finger printing ద్వారా వీటి జనాభాను, రకాలను గుర్తించి వేటాడ నుండి నివారించవచ్చు. ఈ పద్ధతి డబ్ల్యూడబ్ల్యూఎఫ్ వారు సూచించారు.
The New Delhi Declaration on Asian Rhinos రెండు వేల పంతొమ్మిది. భారత ఒంటి కొమ్ము ఖడ్గమృగంతో పాటు మూడు ఇతర ఖడ్గమృగాల పెంపు కోసం ఐదు రైనో రేంజ్ దేశాలైన భారత్, భూటాన్, నేపాల్, ఇండోనేషియా, మలేషియాల మధ్య సహకార ఒప్పందం జరిగింది. దీనిలో భాగంగా ఎంఓఈఎఫ్సిసి అంటే Ministry of Environmental Forest Climate Change మంత్రిత్వ శాఖ, పర్యా అట పర్యావరణం అటవీ మార్పుల మంత్రిత్వ శాఖ దే దేశంలోని అన్ని రైనోల డిఎన్ఏ శాంపుల్ని భద్రపరిచే ప్రాజెక్టును చేపట్టింది. Areas ఆషి Asian Rhino and Elephant Action Strategy two thousand. దీని ముఖ్య ఉద్దేశం దేశంలో రైనో ఏనుగులను నాలుగు ప్రాంతాల్లో సంరక్షించడం. ఒకటి నీలగిరి పశ్చిమ కనుమల ప్రాంతం, బ్రహ్మపుత్ర నది ఉత్తర ఒడ్డు, కజిరంగా పార్కు, కర్బీ అంగ్లాంగ్ ప్రాంతం, అస్సోం. State of the Rhino two thousand twenty three report. దీన్ని ఐఆర్ఎఫ్ ఇంటర్నేషనల్ రైనో ఫౌండేషన్ ప్రపంచం ప్రపంచ రైనో దినోత్సవమైన సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో విడుదల చేసింది. ముఖ్యాంశాలు: ప్రస్తుతం ప్రపంచంలోనే ప్రపంచంలో ఉన్న రైనో జాతుల వేటాడటం వల్ల నష్టపోతున్నాయి. ప్రప ప్రస్తుతం ప్రపంచంలో ఉన్న రైనో జాతులు వేటాడటం వల్ల నష్టపోతున్నాయి. అయితే బ్లాక్ రైనోలు మాత్రం స్థిరంగా పెరుగుదలను ప్రదర్శిస్తున్నాయి. ఆఫ్రికాలో శీతోష్ణ స్థితి ప్రభావం వల్ల ఏర్పడిన కరువు వల్ల రైనోలు క్షీణిస్తున్నాయి. ఆసియాలో అవపాతం ఎక్కువగా ఉండటం, దీర్ఘకాలిక ఋతుపవనాల కాలం వల్ల మృత్యువాత పడుతున్నాయి, మృత్యువాత చెందుతున్నాయి. ప్రపంచంలోని మొత్తం ఐదు రైనో జాతులలో వైట్ రైనో, సుమత్రన్ రైనో జాతుల జనాభా తగ్గుతుండగా తగ్గుతుండగా మిగతావి పెరుగుతున్నది. ప్రపంచంలోని మొత్తం ఐదు రైనో జాతులలో వైట్ రైనో, సుమత్రన్ రైనో జాతుల జనాభా తగ్గుతుండగా మిగతావి పెరుగుతున్నవి. ఐదు రైనో జాతులు ఉన్నాయని తెలుసుకున్నాం కదా. అవి ఐదు జాతులు. అవి నలుపు రంగు జాతి, బూడిద రంగు జాతి, గ్రేటర్ ఒంటికొమ్ము జాతి గ్రేటర్ ఒంటికొమ్ము జాతి ఇది ఇండియాలో ఉన్నది. నెక్స్ట్ సుమత్రన్ జాతి, జావా జాతి. నలుపు రంగు, బూడిద రంగు, గ్రేటర్ ఒంటికొమ్ము, సుమత్రన్, జావా ఈ ఐదు రకాల జాతులు ప్రపంచంలో ఉన్నాయి. ఇండియాలో రైనోల సంఖ్య మూడు వేల రెండు వందల అరవై రెండు. నోట్: ప్రపంచంలో ప్రస్తుతం ఐదు ఖడ్గ మృగాల జాతులు కలవు.
ఐదు మనం తెలుసుకున్నాం కదా. వీటిలో ఆసియాలో అతిపెద్దది ఇండియన్ రైనో కాగా అతి చిన్న జాతి సుమత్రన్ జాతి. మలేషియాలో ఈ సుమత్రన్ జాతి ఖడ్గమృగం రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఇరవై మూడున ఇమాన్ చనిపోవడంతో మలేషియాలో పూర్తిగా అంతరించిపోయింది. ఈ ఐదు జాతులలో నలుపు బూడిద రంగువి ఆఫ్రికా ఖండంలో వ్యాపించి ఉన్నాయి. ఐదు రైనో జాతులలో నలుపు బూడిద రంగువి ఆఫ్రికా ఖండంలో వ్యాపించి ఉన్నాయి. గ్రేటర్ ఒంటి కొమ్మువి భారత్, నేపాల్, పాకిస్తాన్లో మనుగడ సాగిస్తోంది. సుమత్రా, జావా రకాలు ఇండోనేషియాకి పరిమితమయ్యాయి. తెల్ల ఖడ్గమృగాలు I V F African white rhino C R స్థితిలో అంటే క్రిటికల్ ఎండేంజర్డ్ స్థితిలో ఉన్న కెన్యాలో గల ఉత్తర ప్రాంత తెల్ల ఖడ్గమృగాలను ఐవీఎఫ్ పద్ధతిలో పిండ మార్పిడి చేసి ఉత్పత్తి చేస్తున్నామని బెర్లిన్ శాస్త్రవేత్తలు రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ప్రకటించారు. ఇలా చేయడం ప్రపంచంలో మొదటిది. ప్రస్తుతం ఇలాంటి రైనోలు రెండు కెన్యాలోని వల్ పటేజా కన్జర్వేషన్లో ఉన్నాయి కన్జర్వెన్సీలో ఉన్నాయి. స్పీసీస్ రికవరీ ప్రోగ్రామ్, దీనిని Integrated Development of Wildlife Habitats M O E F C C ఆధ్వర్యంలోని Wild Life Institute of India వారు పదిహేడు జాతులను వేట మరియు ఆవాస విధ్వంసం నుంచి రక్షించడానికి ఈ కార్యక్రమం ప్రారంభించారు. వీటిలో ఆసియా వన్యగేదె, ఆసియాటిక్ సింహం, సాంగాయ్, Ganga dolphin, great Indian bustard, hangul rhino, మంచు చిరుత వంటి జాతులు ఉన్నాయి. ప్రత్యేకతలు, ఈ యొక్క ఖడ్గమృగాల యొక్క కొన్ని ప్రత్యేకతలు చూద్దాం. భూమిపైన ఏనుగు తర్వాత అతిపెద్ద జంతువు. కనీసం వెయ్యి కేజీల నుండి నాలుగు వేల కేజీల వరకు ఉంటాయి. వీటిని చంపే సహసిద్ధ మాంసాహార జంతువులు ఆవరణ వ్యవస్థలో లేవు. రెండు కొమ్ములతో బ్యారెల్ ఆకారపు వెనుక భాగం ఉండును. సవన్న గడ్డి భూములలో నివసించును. నమీబియా, ఉగాండా, రువాండా. ఇరవై శతాబ్దంలో ఆఫ్రికా, ఆసియాలో ఐదు లక్షల పైగా ఉన్న రైనోల జనాభా పంతొమ్మిది డెబ్బైలో డెబ్బై వేలకు పడిపోయింది. రెండు వేల పంతొమ్మిది నాటికి ప్రపంచ ఖడ్గమృగాల జనాభా ఇరవై ఏడు వేలు రెండు వందల యాభై రెండు అంతర్జాతీయ ఖడ్గమృగ ఫౌండేషన్ ఐఆర్ఎఫ్ గుర్తించింది. చైనా, వియత్నాం, యెమెన్లలో వీటి కొమ్ములకు గిరాకీ అధికంగా ఉంది. పంతొమ్మిది వందల తొంభై మూడులో చైనా ఖడ్గమృగం కొమ్ములను ఔషధ తయారీలో వినియోగించడాన్ని ఆపివేసింది. తొంభై మూడులో చైనా ఖడ్గమృగం కొమ్ములను ఔషధ తయారీలో వినియోగించడాన్ని ఆపివేసింది. రైనో రాజధానిగా వ్యవహరించే ప్రపంచ వారసత్వ ప్రదేశం కజిరంగ జాతీయ పార్కులో పార్కుల్లోనే రెండు వేల పద్దెనిమిది లెక్క ప్రకారం రెండు వేల నాలుగు వందల పదమూడు ఉన్నాయి. ఫ్రెండ్స్, మనం మొదట్లో ఖడ్గమృగాల స్టేటస్ చూసినప్పుడు ఐయుసిఎన్ రెడ్ లిస్ట్లో ఐయుసిఎన్ రెడ్ లిస్టులో వల్నరబుల్ కేటగిరీలో ఉందని చూసాం. ఈ I U C N red list vulnerable category గురించి క్లుప్తంగా కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఐయుసిఎన్ ప్రకృతి సహజ వనరుల పరిరక్షణ కోసం పనిచేస్తున్న అంతర్జాతీయ సంస్థ International Union for Conservation of Nature I U C N. ఇది ప్రపంచంలోనే అత్యంత ప్రాచీన అతిపెద్ద పర్యావరణ సంస్థ. దీనిలో ప్రభుత్వాలు మరియు సివిల్ సొసైటీలు ఉంటాయి. ఇది పంతొమ్మిది తొంభై పంతొమ్మిది నలభై ఎనిమిది అక్టోబర్ ఐదున ఫౌంటైన్ బ్లూ ఫ్రాన్స్లో జూలియన్ హక్స్లే ఆధ్వర్యంలో స్థాపించబడింది. ఇతనే దీనికి మొదటి డైరెక్టర్ జనరల్గా పనిచేశాడు. దీని ప్రస్తుత కేంద్రం గ్లాండ్, స్విట్జర్లాండ్. ప్రస్తుత I U C N director general Greta Agarwal రెండు వేల ఇరవై మూడు జూలై నుండి. ఇది డేటా సేకరణ, విశ్లేషణ, పరిశోధన చేస్తుంది. విధులు: ఇది అంతరించే జీవజాతుల జాబితాలో జంతువులు జాబితాలో జంతువులు, మొక్కలు మరియు శిలీంధ్రాలు జంతువులు, మొక్కలు మరియు శిలీంధ్రాలు ఉండే రెడ్ డేటా బుక్ను ప్రచురించును. జీవవైవిధ్య సంరక్షణ విధాన మార్పు, సహజ వనరుల యాజమాన్యంలో కొన్ని వేల సంఖ్యలో ప్రపంచవ్యాప్తంగా ఫీల్డ్ ప్రాజెక్టులు నిర్వహించడం. నోట్: ఐయుసిఎన్ ప్రపంచ కన్జర్వేషన్ కాంగ్రెస్ రెండు వేల ఇరవై ఒకటి మార్సిల్లే, ఫ్రాన్స్. రెండు వేల ఇరవై ఒకటిలో ఐయుసిఎన్ సమావేశం జరిగింది, సెప్టెంబర్ మూడు నుంచి పదకొండు వరకు. దీని theme one nation one future. ఇది ఐయుసిఎన్ వరల్డ్ కన్జర్వేషన్ కాంగ్రెస్. ఇది ఐయుసిఎన్ యొక్క అత్యున్నత నిర్ణాయక అంగం. ఇది కౌన్సిల్ను ఎన్నుకోవడం, అధ్యక్షుని ఎన్నుకోవడం, కార్యక్రమాలు నిర్వహించును, బడ్జెట్ని ఆమోదించడంలో కీలక పాత్ర పోషించును. ఈ కాంగ్రెస్ ప్రతి నాలుగు సంవత్సరాలు ఒకసారి నిర్వహించబడును. మొదటి కాంగ్రెస్ పంతొమ్మిది నలభై ఎనిమిదిలో ఫౌంటైన్ బ్లూ జ ఫౌంటైన్ బ్లూలో జరగగా, ఇండియాలో పంతొమ్మిది అరవై తొమ్మిదిలో న్యూఢిల్లీలో జరిగింది. రీసెంట్గా రెండు వేల ఇరవై ఒకటి ఫ్రాన్స్లో జరిగిందని విన్నాం. రెండు వేల ఇరవై ఒకటి ఫ్రాన్స్లో చివరి సమావేశం రెండు వేల ఇరవై ఒకటి ఫ్రాన్స్లో జరిగింది. ఐయుసిఎన్ జాతుల జీవజాతుల వర్గీకరణ. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా జాతుల పరిరక్షణ స్థితిని అంచనా వేసే ఐయుసిఎన్ రెడ్ డేటా బుక్ను పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి ప్రచురిస్తుంది. ఈ పుస్తకాన్ని మొదటిసారిగా పీటర్ స్కాట్ ఆధ్వర్యంలో ప్రచురించారు. ఈ రెడ్ లిస్ట్ను critical indicator of the health of the world's biodiversity అంటారు. రెడ్ డేటా బుక్లోని కొన్ని ముఖ్యమైన పదాలు: బ్లూ లిస్టెడ్, ఇవి రిస్క్లో ఉన్న జాతులు. ఎల్లో లిస్టెడ్ జాతులు, ఇవి రక్షణలో ఉన్న జాతులు. పింక్ పేజీలు క్రిటికల్ ఎండేంజర్డ్ జాతులను కలిగి ఉన్నవి. ఆకుపచ్చ పేజీలు గతంలో అంతరించే దశలో ఉండి ప్రస్తుతం రికవర్ అయిన జాతులు. ఎరుపు పేజీలు ప్రమాద దశలో ఉన్న జీవజాతులను కలిగి ఉన్నవి. ఈ పేజీలతో గల లిస్టును మొదటిసారిగా పంతొమ్మిది అరవై నాలుగులో విడుదల చేశారు.
జీవజాతులను ఐదు క్రైటీరియా ఆధారంగా మొత్తం తొమ్మిది కేటగిరీలుగా వర్గీకరించడమైనది. అందులో ఇందాక మనం చూసాం వల్నరబుల్ ఒక కేటగిరీ. ఐదు క్రైటీరియాలు: జనాభా క్షీణత రేటు, భౌగోళిక శ్రేణి, జాతి యొక్క చిన్న జనాభా పరిమాణం, జాతి నియంత్రణ ప్రదేశంలో నివసించడం, వన్యంలో ఆ జాతి విలుప్తం చెందే అవకాశం ఎక్కువగా ఉండడం. తొమ్మిది కేటగిరీలు. తొమ్మిది కేటగిరీలో మొదటి కేటగిరీ విలుప్త లేదా గతించిన జాతి, ఎక్స్టెంటెడ్ స్పీసెస్, ఈఎక్స్ అంటాడు. మొదటి కేటగిరీని ఈఎక్స్ అంటారు. ఏదైనా ఒక జాతికి చెందిన చివరి జీవి కూడా ఈ భూమిపై లేకపోతే అవి విలుప్త జాతులు. సుమారు ఐదు బిలియన్లకు పూర్వం నివసించిన అనేక జాతులు ప్రస్తుతం కనుమరుగయ్యాయి. తర్వాత మన్యం వన్యంలో విలుప్త రెండోది రెండో కేటగిరీ వన్యంలో విలుప్తమైన జాతులు, ఎక్స్టెంటెడ్ ఇన్ వైల్డ్. వన్య ప్రాంతాల్లో విలుప్తమై మచ్చిక చేయబడుతున్న జాతులు, అంటే అడవులలో క్షీణించిపోయాయి, ఎక్కడ అడవిలో లేవు, దాన్ని ఈడబ్ల్యూ అంటాం. మూడో కేట మూడో కేటగిరీ ముప్పుగల జాతులు, బెదిరింపులు లోనైన జాతులు, థ్రెటెండ్ స్పీసెస్. ఈ థ్రెటెండ్ స్పీసెస్లు మొత్తం మూడు రకాలు. మూడో కేటగిరీ ఇందాక ఫస్ట్ ఈఎక్స్ చూసాం, తర్వాత ఫస్ట్ ఈఎక్స్ చూసాం, ఈడబ్ల్యూ చూసాం, రెండో కేటగిరీ ఈడబ్ల్యూ. మూడో category C R, E X E W C R. తీవ్రమైన అంతరించే జాతులు లేదా అపాయకరమైన అపాయకరమైన విపత్తులో ఉన్న జాతులు లేదా ప్రమాదకరపు అంచులో గల జాతులు, critically endangered species C R, extreme high risk of extinction, దాదాపు విలుప్త స్థాయికి చేరిన జాతులు. గత పది సంవత్సరాల్లో తొంభై శాతం జీవుల తగ్గుదల లేదా యాభై కన్నా తక్కువ పరిపక్వ జీవులు ఉండటం. మానవ ప్రత్యక్ష నియంత్రణ వీటి సంరక్షణ వీటి సంరక్షణకు అవసరం. మానవ ప్రత్యక్ష నియంత్రణ వీటి సంరక్షణకు అవసరం. ఉదాహరణకు pygmy hog, great Indian bustard, Malabar civet, gharial మొసలి, జోర్డన్ కర్సర్. అదేవిధంగా నాలుగో కేటగిరీ అదేవిధంగా తర్వాత అంతరించే జాతులు, తర్వాత ఈఎన్ కేటగిరీ అంతరించే జాతులు endanger species E N, very high risk of extinction. జనాభా చాలా తక్కువగా ఉండి సమీప భవిష్యత్తులో విలుప్త స్థితికి చేరే జాతులు. గత పది సంవత్సరాలలో జీవుల తగ్గుదల లేదా రెండు వందల యాభై కన్నా కొంచెం తక్కువగా పరిపక్వ జీవులు ఉండటం. తర్వాత ఐదో కేటగిరీ దుర్బల స్థితిలో ఉన్న జాతులు, వల్నరబుల్ స్పీసీస్. ఫస్ట్ ఈఎక్స్ అంతరించిపోయిన జాతులు ఈఎక్స్ అంటాం, మొదటి కేటగిరీ. రెండో కేటగిరీ వన్యములు అడవిలో అంతరించిన జాతులు. ఇదేమో భూమి అంతటా అంతరించిన జాతులు, ఇదేమో అడవిలో మాత్రమే అంతరించిన జాతులు. క్రిటికల్ ఎండేంజర్డ్ మోస్ట్లీ ప్రమాదపు అంచుల్లో ఉన్న జాతులు. తర్వాత ఎండేంజర్డ్ స్పీసెస్ ఈఎన్ కొంచెం హై రిస్క్, ఎక్కువగా రిస్క్ ఉన్న జాతులు. తర్వాత నెక్స్ట్ ఐదో కేటగిరీ వల్నరబుల్ స్పీసెస్. ఇదే ఇప్పుడు మనం ఇందాక ఒంటికొమ్ము విషయంలో ఖడ్గముల స్టేటస్లో ఐయుసిఎన్ రెడ్ లిస్ట్లో వల్నరబుల్ స్టేటస్లో ఉందని చేసి చెప్పాం. ఆ ఐదో కేటగిరీలో ఖడ్గమృగాల ఆ స్టేటస్ని ప్రజెంట్ చేయడం జరిగింది, దాంట్లో ఆ కేటగిరీలో చేర్చడం జరిగింది. ఆ కేటగిరీ గురించి ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అది ఐదో కేటగిరీ. ఐయుసిఎన్ రెడ్ లిస్ట్లో వల్నరబుల్ కేటగిరీ అనేది ఐదో కేటగిరీ. దుర్బల స్థితిలో ఉన్న జాతులు vulnerable species, very high risk of endangerment. వీటి జనాభా సాధారణంగా ఉన్నప్పటికీ సంరక్షణ లేకపోతే ప్రమాద అంచునకు చేరును. గత పది సంవత్సరాల్లో యాభై శాతం జీవుల తగ్గుదల లేదా పదివేల కన్నా కొంచెం ఎక్కువ పరిపక్వ జీవులు ఉండటం. వీటి ఏ ఏ ఏ జీవులు ఉన్నాయో కొన్ని జీవులు చూద్దాం. నీలగిరి వుడ్ రీజ్ పీజియన్, ఇరవాడి డాల్ఫిన్, ఆలివ్ రిడ్లే తాబేళ్ళు, మంచు చిరుత, డ్యూగాంగ్ అంటే సముద్రపావు, ఖడ్గమృగాలు. Okay, thank you friends.